హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదామా మరి? కథ పేరు లీలా మందిరం. ఫ్రెండ్స్, మీకు నా కథలు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు అన్నీ మీకు నచ్చే కథలే చదువుతానని అనుకుంటున్నాను, ట్రై చేస్తాను కూడా. ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదామా మరి? కథ పేరు లీలా మందిరం. ప్రీతి తర్వాత తనకు అసలు పెళ్లి గూర్చి ఆలోచనే రాలేదు. కానీ జీవితంలో తోడు కోసం ఎప్పటికైనా పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. కానీ తన గూర్చి అంతా తెలిసి తనకు నచ్చిన సింధుని ఎందుకు చేసుకోకూడదు? తనకంటే 7-8 ఏళ్ళు చిన్నది కావచ్చు, అదొక్కటే తనకు అభ్యంతరం. అదేమీ పెద్ద వ్యత్యాసం అనిపించదనుకుంటే సింధు తనకు అన్ని విధాలా తగిన అమ్మాయి. సింధు వెళ్ళిపోయే లోపల తను మనసు విప్పి చెప్పగలిగితే. అతడిని చూసిన సింధు లేవబోతూ మీరా సార్ అంది. ఆహా, లేవకు, కూర్చో, నాకు నిద్రపట్టకిలా వచ్చాను. సింధు, నీతో ఒక విషయం చెప్పాలి. నేను మీతో ఒక విషయం చెప్పాలి సార్. ఏమిటది? కృతజ్ఞత. మీకు ఎలా thanks చెప్పాలో అర్థం కావడం లేదు. నా జీవితం ఇంత గొప్ప మలుపు తిరగడానికి కారణం మీరే సార్. మీరు పరిచయం కాకపోతే నేనేమైపోయేదాన్నో. ఏమిటి ఓట్ ఆఫ్ thanks చెప్తున్నావా? జోక్గా అన్నాడు. అదేమిటి సార్? ఏమిటంటే రాజకీయ నాయకులు మీటింగులు ప్రోగ్రామ్స్ అయ్యాక ఫలానా వ్యక్తి కృతజ్ఞతలని చెప్తారే, అలా నాకు చెప్తున్నావా? నేను నీ దగ్గర thanks చెప్పించుకోవాలని ఇదంతా చేయలేదు. నువ్వు తెలివైన దానివి, కాస్త ఎంకరేజ్ చేశాను అంతే. అతడికి పొగడ్తలంటే ఇష్టం ఉండదు, తన గొప్పదనాన్ని అంగీకరించడు అని తెలుసు. మీరేదో విషయం మాట్లాడాలన్నారు. సింధు, ఇన్నేళ్లలో నీకు నా గూర్చి, నాకు నీ గూర్చి తెలియనిదేమీ లేదు. అమ్మాయిల దగ్గర ప్రేమ పాఠాలు చెప్పడానికి నేనేం టీనేజ్ కుర్రాడిని కాను. నాకు ఫ్రాంక్గా ఉండడం అంటే ఇష్టమని నీకు తెలుసు. అందుకే అడుగుతున్నాను. నువ్వు నాకు నచ్చావు, నీకిష్టమైతే మనం పెళ్లి చేసుకుందాం. వెర్రిదానిలా అతని వైపు చూడసాగింది. అతడేమంటున్నాడు? తనను పెళ్లి చేసుకుంటాడా? తనకు పెళ్ళా? ఏమిటలా చూస్తున్నావు? మామూలుగా మగవాళ్ళు నువ్వంటే నాకిష్టం, ప్రేమ అంటూ మొదలుపెట్టి పెళ్లిదాకా వస్తారు. వీడు అవేమీ లేకుండా ఏకంగా పెళ్లి చేసుకుందామంటున్నాడు. వీడినెలా నమ్మడమా అని ఆలోచిస్తున్నావు కదూ? అది కాదు సార్. మరింకేమిటి? నేను నీకు నచ్చకపోతే భయపడనవసరం లేదు. నేను నీకు బాసునని, కోటీశ్వరునని, నీకేదో సహాయం చేశానని మొహమాటంతో పెళ్లికి అంగీకరించుకో. భర్తగా నేను నీకు తగిన వ్యక్తిని అని నువ్వు అనుకుంటేనే మన పెళ్లి జరుగుతుంది. లేకపోతే స్నేహితుల్లాగే విడిపోదాం. మొహమాటంతో, కృతజ్ఞతతో పెళ్ళిళ్ళు జరగవు. అప్పటికీ సింధులో చలనం లేదు. హర్ష తనను పెళ్లి చేసుకుంటాడా? ఇది కలా? నిజమా?
అసలేం అర్థం కాలేదు సింధుకు. భగవంతుడే ఎదురుగా నిలబడి నీకు మోక్షం ప్రసాదిస్తున్నానని అంటున్నట్లుగా ఉంది. అంత గొప్ప వ్యక్తికి తను భార్యగా తగుతుందా? సింధు మౌనం చూసి సింధుకు తనంటే అలాంటి అభిప్రాయం లేదేమో అనుకుని, ఓకే సింధు, నేను నిన్ను బాధ పెట్టానేమో, I'm sorry. నేను అడిగాను కదా అని నువ్వు అంగీకరించాలి అన్నట్లు ఫీల్ అవ్వకు. నువ్వు నాకు నచ్చావు, కానీ భర్తగా నేను నీకు నచ్చాలనే రూల్ లేదుగా. ఇక ఈ టాపిక్ వదిలేద్దాం. ఎప్పటిలానే నువ్వు నా పిఏవి, నేను నీ బాస్ను, అంతే. వెక్కిళ్ళు వినపడడంతో అతను మాట్లాడడం ఆపేశాడు. సింధు ఏడుస్తోంది. అరే ఏడుస్తున్నావా? ఎందుకు? సింధు, నిన్ను బాధ పెట్టాలని నేను అలా అడగలేదు. నీకు ఇష్టం లేకపోయినా నేను ఏమీ అనుకోను. పెళ్ళనేది నీ వ్యక్తిగతం, లీవ్ it. అందుకు కాదు సార్, వెక్కుతూనే అంది. మరింకేమిటి? మీరంటే నాకు ఇష్టం లేక కాదు, మిమ్మల్ని పెళ్లి చేసుకునే అర్హత నాకు లేదు. నేను పూజకు పనికిరాని పువ్వు లాంటి దాన్ని, నేను శీలం లేని దాన్ని. నేను ఓహ్, stop the nonsense Sindhu. పూజకు పనికిరాని పువ్వు ఇంకా ఏదేదో అనుకుంటూ నిన్ను కించపరుచుకుని నీకు నువ్వు ద్రోహం చేసుకోకు. అలా అయితే నేను ప్రీతితో తిరిగినందుకు నేను శీలం లేని వాడినేగా. కానీ మీరు మగవారు, మీలాంటి గొప్పవారు నాలాంటి థర్డ్ క్లాస్ దాన్ని పెళ్లి చేసుకోకూడదు. మీరు కోరుకుంటే ఎంతో గొప్ప ఇంటి అమ్మాయిలు దొరుకుతారు. దొరుకుతారు నిజమే, కానీ నీలాగే పెళ్లికి నిజాయితీ ముఖ్యమని నమ్మేవాడిని నేను. నీ గూర్చి అంత నిజాయితీగా చెప్పినా నీకంటే మంచి అమ్మాయి ఎక్కడా దొరకదు. అందుకే నువ్వంటే నాకు ఇష్టం. నువ్వు నీకేదో జరిగిందని కారణంతో పెళ్లి వద్దనడం మూర్ఖత్వం. నేను నీకు నచ్చానో లేదో అది చెప్పు చాలు. అతడి వైపు చూసింది. అతడి నవ్వులో ఆత్మీయత, చూపులో కాంతి, కాంతులు చిందే ఆ చల్లని కళ్ళల్లో తన కలలు పండించుకోవడం కంటే గొప్ప అదృష్టం మరొకటి ఉందా? చెప్పు, నేనంటే నీకు ఇష్టం లేదా? కళ్ళు దించుకుంటూ ఇష్టమే అన్నట్లుగా తల ఊపింది. అమ్మయ్య, నేను నచ్చాను కదా, ఇక మిగిలిన విషయాలన్నీ నాకు వదిలిపెట్టు అంటూ సింధుకు దగ్గరగా జరిగి కూర్చుంటూ, ఇలా నీ పక్కన కూర్చుంటే నీకు అభ్యంతరం లేదనుకుంటాను కొంటిగా అడిగాడు. చిరుసిగ్గుతో లేదన్నట్లుగా తల ఊపింది.